ఎవరినీ పూర్తిగా నమ్మకండి, ముఖ్యంగా ఏడుస్తున్న స్త్రీని. సంబంధం బలపడే వరకు మీ భాగస్వామిని ఎవరికీ పరిచయం చేయవద్దు. ఒంటరిగా జీవించడం నేర్చుకోండి. మీ చుట్టూ ఉన్నవారు ఎప్పుడైనా మారవచ్చు లేదా వెళ్లిపోవచ్చు. మీ సమయం మరియు డబ్బును అర్హత లేని వ్యక్తులపై కాకుండా మీపై పెట్టుబడి పెట్టండి. మోసగాళ్లతో లేదా వెన్నుపోటు పొడిచేవారితో ఎప్పుడూ తిరిగి ఎన్నటికీ కనెక్ట్ అవ్వకండి. మీ రహస్యాలను, ఆర్థిక స్థితిని గోప్యంగా ఉంచండి. ఇతరులు వాటిని దుర్వినియోగం చేయవచ్చు. మిమ్మల్ని ఆదుకోవడానికి ఎవ్వరూ రారు. మీపై మీరు నమ్మకం ఉంచండి. మీరు ఏమంటారు? కానీ ఇవన్నీ ఫాలో అవుతానంటే టైం లేదు అంటారు. అహం ఎక్కువైపోతుంది. మనీ, మూడ్, మొబైల్ మూడు కూడా అలౌ చేయవు. రాత్రికి రాత్రే ప్రపంచ శాంతి వస్తుంది. వైఫై ఆటోమేటిగానే ఫాస్ట్ అవుతుంది. ట్రాఫిక్లో హారన్ కొట్టేవాళ్లు కూడా మీరు ముందుగా వెళ్ళండి అన్నయ్యా అంటారు. ఏమైనా సరే గుర్తుంచుకోవాల్సినవి ఇవన్నీ నిజమే. ఇవి ప్రాక్టీస్ చేస్తే మగవాడు కాదు, మెరుగైన మనిషి అవుతారు.